అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సంసిద్ధత, ఎక్కువ తక్కువ యొక్క అవగాహన. కార్యకర్త ఏవైనా రెండు పదార్థాలను ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా తీసుకొని పిల్లలకు చూపించాలి. ఏది ఎక్కువగా ఉందో ఏది తక్కువగా ఉందో పిల్లలకు వివరించాలి. పిల్లలందరికీ తెలిసేలా శ్రద్ధ వహించాలి. ఎక్కువ తక్కువ చిత్రాలు చూపించి ఎక్కువ ఉన్న గులాబీ బొమ్మలకు టిక్ పెట్టమని చెప్పాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
అంగన్వాడీ పిల్లలు, హాయ్, గుడ్ మార్నింగ్. ఈరోజు మనము ఎక్కువ తక్కువ తెలుసుకుందామా? మోర్ లెస్. మోర్ అంటే చాలా ఎక్కువ, లెస్ అంటే తక్కువ అన్నమాట. ఇక్కడ ఏం పెట్టాను? ఉల్లిపాయలు పెట్టాను కదా. ఇక్కడ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయి. Very good. ఇక్కడ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు నేను ఎవరిని అడుగుతా వాళ్ళు చెప్తారా? దేవాంశి, ఎక్కువ తక్కువ చెప్పమ్మా. ఎక్కువ. Very good. Akashi, ఎక్కువనే తక్కువ ఉన్నాయా? తక్కువ ఉన్నాయి. Very good. నువ్వు చెప్పు, ఎక్కువ తక్కువ? ఎక్కువ. Very good. Chaitra, తక్కువ ఎక్కువ చెప్పు. తక్కువ. Very good. అర్థమైంది అందరికి ఎక్కువ తక్కువ? ఇప్పుడు మీ దగ్గర బుక్ ఉంది కదా, బుక్లో గులాబీ పూలు ఎక్కడైతే తక్కువ ఉన్నాయో అక్కడ ఇలా రైట్ మార్క్ పెట్టాలన్నమాట. స్టార్ట్ చేయండి, పెట్టండి. తక్కువ ఉన్న గులాబీ పూలు కాడ అక్కడ పెట్టు. వయసు పల్లి.
చూసారు కదా ఎక్కువ తక్కువ అవగాహన పిల్లలకు ఏ విధంగా కలిగిస్తున్నారో. రండి ఈ యాక్టివిటీని ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.